హలో, హాయ్, నమస్తే. నేను మీ వెంకీ. ఇది ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న లైబ్రరీ. నేను ప్రతిరోజు వెళ్ళి చదువుకునే లైబ్రరీ. ఇటు జాబ్ కోసం ప్రిపేర్ అవుతూ ఖాళీ సమయాలలో కొన్ని వీడియోలు సమాజంలో జరుగుతున్న అన్యాయాల గురించి, ప్రతి ఒక్క విషయం గురించి ప్రజలకు తెలిసే విధంగా మీకు వివరించడం జరుగుతుంది. చాలామంది నా వీడియోలను చూడడం జరుగుతుంది, లైక్ కొట్టడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ కొట్టండి దయచేసి. నా వీడియోలకి సబ్స్క్రైబ్ కొట్టి షేర్ చేయండి, నన్ను ఆదరించండి అని తెలియజేసుకుంటూ నేను కోరుకుంటున్నాను. మీ వెంకీ.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యం.